హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ రెండు వీడియోస్కి కంటిన్యూషన్ వీడియో అనమాట. అంటే శ్రీశైలం ట్రిప్లో భాగంగా ఇది థర్డ్ వీడియో. ఇక ఈ వీడియోలో ఈ వీడియో అయితే ఇంకా ఎండ్ అయిపోతుంది అనమాట ట్రిప్ వీడియో అనేసి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక మంచి విషయం చెప్తానని చెప్పేసి, అది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వీడియోస్ అనేది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. తర్వాత ఒక మంచి విషయం జరిగిందని చెప్పాను కదా, అదేంటంటే ధూళి దర్శనానికి వెళ్ళిన రోజు ఏంటంటే మేమందరం క్యూలో వెళ్తున్నామండి. ఒక అతను మాత్రము నంది దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయేసి ఆయన జుట్టు వేసుకుని ఉన్నారు. టెంకాయ కొట్టిన విధానం కానివ్వండి, ఆయన మొహాన్ని విభూతి పెట్టుకున్న విధానం కానివ్వండి, చూడంగానే చాలా మంచిగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఆయన క్యూలోకి వచ్చారు. క్యూలోకి రాగానే నేను మామూలుగా కాళ్ళకి నమస్కారం చేసుకున్నాను. దీనికి ఎందుకు తల్లి నమస్కారం అని చెప్పనేసి విభూతి తీసి మొహాన్ని పెట్టారు. కొంచెం ఆశీర్వదించినట్టుగా ఆశీర్వదించారనమాట. తర్వాత వచ్చేసి మా తమ్ముడికి వచ్చేసి గమ్ముగా ఎందుకు నాన్న వస్తావు, పైన లింగాష్టకం వస్తుంది కదా స్క్రోలింగ్లో, దాన్ని చదువుకుంటురా అన్నారట. దాని తర్వాత వచ్చేసి మేము దర్శనానికి లో డైరెక్ట్గా ఏంటంటే పిలుస్తున్నారు సెక్యూరిటీ వాళ్ళు. డైరెక్ట్గా వెళ్తే ఏంటంటే త్వరగా దర్శనం అయిపోతుందంట, త్వరగా బయటకు వెళ్ళిపోతామంట. కానీ ఇతనే నేను మామూలుగా వాళ్ళు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి ముందుకు వెళ్తున్నాను. ఈ వ్యక్తి ఏంటంటే నువ్వు వెనక్కి రా తల్లి, నువ్వు ఇటు రా తల్లి అని చెప్పి పిలిచారు నన్ను. సరే ఆయన పిలిచిన రూట్లో వెళ్ళాము. ఆయన ఆయన చెప్పిన రూట్లో వెళ్తే ఏంటంటే శివుడి దర్శనం కొంచెం దగ్గరగా అయ్యింది, ప్లస్ కొంచెం ఎక్కువసేపు అయ్యిందండి. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసాము. తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత నేను మామూలుగా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే వెనకనే వచ్చి మళ్ళీ భుజం తట్టారనమాట. భుజం తట్టగానే అయ్యో ఆయనకు అనవసరంగా కాళ్ళకు నమస్కారం పెట్టినట్టున్నాను, ఏంటి ఇలా ఫాలో అవుతున్నా అని చెప్పి నేను మనసులో అనుకున్నాను. కానీ ఆయన వెంటనే ఎందుకు తల్లి భయపడుతున్నావు, నేను మనిషినే, అభిషేకం నీళ్ళు తాగుతావా నువ్వు, ఈరోజు కార్తీక సోమవారం అమావాస్య చాలా మంచిది, అభిషేకం నీళ్ళు తాగుతావా అని చెప్పి అన్నారు. సరేనండి అన్నాను. వెళ్ళి అభిషేకం నీళ్ళు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి మాకు తల మీద చల్లి ఆ నీళ్ళు వచ్చేసి మాకు తీర్థంలాగా ఇచ్చారనమాట. తాగాము. చాలా సంతోషంగా అనిపించింది. అంటే తప్పుగా అనుకున్నానే అనే ఫీలింగ్ వచ్చింది. ఇంక తర్వాత అతను కనిపించలేదండి. మేము మామూలుగా ఇంకా అమ్మవారి దర్శనం అంతా చేసుకునేసి మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత అయ్యో తప్పుగా అనుకున్నామే, ఇప్పుడు కనిపిస్తే బాగుండు ఒకసారి అనుకున్నాను. అనుకున్న తక్షణం జస్ట్ మేము నేను వెనక్కి తిరిగి చూశానండి. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ వస్తున్నారు ఆ వ్యక్తి. ఇంకా దగ్గరికి వెళ్ళేసి చాలా thanks అండి అనేసరికి క్షేమంగా వెళ్ళరా నాయన అని చెప్పేసి అన్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ తర్వాత పక్క రోజు మాకైతే రెండుసార్లు డబుల్ దర్శనం అయింది స్వామివారికి. దగ్గరగా వెళ్ళి చూసొచ్చామన్నమాట అనుకోకుండా కూడా. చాలా సంతోషంగా జరిగింది. నాకైతే ఇలాంటి ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అంటే మనం ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా ఆ భగవంతుని నమ్ముకుని మనం కానీ వెళ్ళినట్లయితే ఆయన ఏదో ఒక రూపంలో వచ్చి మనకి దర్శనం అనేది ఎవరో ఒకరి ద్వారానో ఏదో ఒక రూపంలో వచ్చి మనకి దర్శన భాగ్యం కలిగిస్తారు అనేసి ఒక ఒక మంచి విషయం అయితే ఉందటండి. నాకైతే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. మీకు కూడా ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా జరిగి ఉంటుంది. నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. తర్వాత వచ్చేసి ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంక రిటర్న్లో వచ్చేసాము. నాకైతే జరిగిన ఇన్సిడెంట్ అయితే అదండి. ఇక మేమైతే ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడే ఆన్ the వేలోనే కదండి ఇవన్నీ కూడా, రిటర్న్లో వచ్చేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇంకా నాగార్జున సాగరు లాస్ట్ వీడియోలో వచ్చేసి పాతాళగంగా చూ పాతాళగంగా ప్లస్ పాలధార పంచదార చూపించాను. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. ఇక మేము వచ్చేసి ఇదే ఇది వచ్చేసి నాగార్జున సాగర్ అనమాట. నాగార్జున సాగర్లో నీళ్ళు ఏం వదలలేదు, జస్ట్ ఉన్నంత వరకే కాసేపు చూసాము, కాసేపు కూర్చున్నాము, కాసేపు ఫొటోస్ దిగాము, ఇట్లా ఐస్ ఫ్రూట్స్ తిన్నాము, కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేసేసాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇక శిఖర దర్శనానికి వెళ్ళిపోయామండి. శిఖర దర్శనం కూడా ఆన్ the way కదా, తిరిగి మన రిటర్న్లో వచ్చేటప్పుడు అన్నీ కనిపిస్తాయన్నమాట. ఇక్కడ మధ్య మధ్యలో గుళ్ళు ఉన్నాయి, అక్కడక్కడ హ్యాపీగా ఆగొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి శిఖర దర్శనానికి వచ్చేసామన్నమాట. మాకు పైకి వెళ్ళిన దాకా తెలియదండి అక్కడ అది కూడా నో ఎంట్రీ అనేసి, వెళ్ళాక తెలిసింది. ఇంకోటి వచ్చేసి ఈ మె ఈ ఇప్పుడు మేము ఎక్కే స్టెప్స్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటాయి, ఇది మాకు తెలియదు కాబట్టి మేము మామూలుగా ఎక్కేసాము. ఆ పక్కన వచ్చేసి ఇంకొక రెండు దారులు ఉన్నాయంటే కారు కొంచెం కొంచెం ముందుకు కూడా వెళ్తుందంట, తక్కువ దూరం ఉంటుంది. అంటే ఎక్కలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఏమన్నా ఉంటే ఆ సైడ్ నుంచి వెళ్ళొచ్చు. అది నేను మీకు తర్వాత చూపిస్తాను ఆ రూట్ అనేది. మాకు తెలియక మేము మామూలుగా ఇన్ని మెట్లు ఎక్కేసి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అతను చెప్పారు శిఖర దర్శనం కూడా నో ఎంట్రీ అని చెప్పి చెప్పారు. సరే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి అక్కడ కూడా ఆ పైనుంచి వ్యూ కూడా చాలా బాగుందండి. అదే కాక అక్కడ ఇవన్నీ కూడా చక్కగా అమ్ముతున్నారు. అంతేకాకుండా పైన ఒక గుడి కూడా ఉంది, ఆ గుడి దేవాలయం కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం చక్కగా. ఇదేనండి గుడి, దర్శనం చేసుకున్నాము. ఆ పైన చూపించేది శిఖర దర్శనం అన్నమాట. అక్కడ కూడా కర్రలు అవంతా అడ్డు పెట్టేస్తున్నారు. శిఖర దర్శనం యొక్క విశేషం అంటే మనకి ఆ శిఖరం అనేది మోక్షం ఉంటే కనిపిస్తుందట అండి. ఒక ఆరు నెలల్లో అది కనిపించింది అంటే ఒక ఆరు నెలల్లో మోక్షం అనేది కలుగుతుందట. చూసారా ఎలా ఎంట్రీ లేకుండా పెట్టేశారు. అది ఎప్పటి నుంచి ఉందనేది మాత్రం మేము అడగలేదు అక్కడ.
అది అక్కడ పైకి ఎక్కినట్లయితే మనకి నంది నందిలోంచి మనం చక్కగా నంది కొమ్ముల్లోంచి చూస్తామన్నమాట శిఖరాన్ని. అది సాధ్యమైనంత వరకు ఎవరికి కనిపించదట. కనిపించింది అంటే మాత్రం ఒక ఆరు నెలల్లో మోక్షం అనేది లభిస్తుందటండి, నాకు తెలిసిన విషయం అది. ఇక తర్వాత వచ్చేసి అక్కడ కూడా కాసేపు ఫొటోస్ దిగాము. అక్కడ పైనుంచి కూడా వ్యూ అనేది చాలా బాగా అనిపించింది. కాసేపు కూర్చున్నాము, ఫొటోస్ దిగాము. ఆ ఫొటోస్ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. ఇక అంతేనండి నా శ్రీశైలం ట్రిప్ వీడియో అయితే ఈ వీడియోతో లాస్ట్ వీడియో ఎండ్ అయిపోతుంది. పిల్లల్ని ఎలౌ చేస్తున్నారా లేదా అని చెప్పేసి నాకు కొంచెం డౌట్ ఉండింది. మేమైతే వెళ్ళేసి వచ్చాము. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. నేను చెప్పిన దారి అయితే ఇదండి. మేము ఇందాక అన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాం కదా, ఇటు నుంచి కూడా మనం వచ్చే అవకాశం ఉంది. చాలా దగ్గరగా ఉంటుంది రూట్ అయితే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకొంచెం దగ్గరగా ఎక్కచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ మెట్లు కూడా పెద్దగా అనిపించదు, వెళ్ళొచ్చు. ఇక వచ్చేసి ఆ దూరంగా కోనేరు అనేది కనిపిస్తుంది. సరే అక్కడ కూడా వెళ్ళాము చూద్దామని చెప్పేసి, కానీ దిగదామంటే అక్కడ ఎవరు జనాలు ఎవరు లేరు. సరే ఎందుకులే ఇంక పిల్లల్ని పెట్టుకుని అక్కడికంతా అని చెప్పేసి వెళ్ళలేదు. దూరం నుంచే వీడియో తీశాను. టోటల్గా వ్యూ అయితే చాలా బాగుండిందండి పైనుంచి ఆ కొండలు. అది నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళా అని చెప్పాను కదా శ్రీశైలంకి, చాలా మారిపోయిందండి ఇన్నేళ్ళకి గాను. మొత్తానికి నా వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. ఎవరైనా సరే నా పాత వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి, షేర్ చేయడానికి ట్రై చేయండి, లైక్ చేయడానికి కూడా ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఆల్మోస్ట్ నేను ఏ వీడియో అయినా సరే ఒక మంచి విషయం అనేది, ప్రతి ఒక్క మంచి విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ కావాలనేసి కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. తర్వాత వచ్చేసి మాకు శ్రీశైలం గుళ్ళోనే మాకు ప్రసాదాలు ఇస్తారు కదా, అక్కడే ఒక మధ్యాహ్నం లంచ్ లాగా ప్యాకెట్స్ ఇచ్చారండి, పులిహోర ప్యాకెట్స్ ఇచ్చారు. సరే ఇంకెలాగూ సత్రంలో కూడా అప్పుడు క్లోజ్ చేసేసి ఉండారు. సరే ఇంకా మేము తెచ్చుకునేసి ఇంకా జర్నీ బయలుదేరేసాము, స్టార్ట్ చేసి ఇక మేము అన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇక్కడ కూడా మధ్యలో ఒక దగ్గర ఆగి ఇచ్చిన పులిహోర తినేసి ఇక మేమైతే రిటర్న్ ప్రయాణం అయిపోయామండి. ఇక ఇంటికి వచ్చేసాము. ఇంతటితో ఈ వీడియో, ఈ శ్రీశైలం ట్రిప్ వీడియో ఎండ్ అయిపోతుంది. Thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలనేసి కోరుకుంటున్నాను. Thanks for watching.